అంతేకాదు, బహువాసినం విద్యార్థి దశలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. పెద్దవాళ్ళు కూడా చేస్తున్నారు ఇవాళ. ఎక్కువ తినకూడదమ్మా. ఇప్పుడు మనకి ఇష్టమైన పదార్థాలు వడ్డించగలరు కదా, 4 రకాలు తినేసేస్తే కడుపు నొప్పి వచ్చేస్తుంది, నిద్ర వస్తుంది. ముఖ్యంగా అన్నం ఎక్కువ తింటే మత్తు నిద్ర వస్తుంది. అప్పుడు నువ్వు చదవలేవు. కారు నడిపేవాళ్ళు ఒకళ్ళు, డ్రైవింగ్లో ఉన్నవాళ్ళు ఒకళ్ళు, చదువులో ఉన్నవాళ్ళు ఒకళ్ళు ఎక్కువ తినకూడదు. కానీ ఎక్కువ సార్లు తినచ్చు. తక్కువ తక్కువ చొప్పున షుగర్ పేషెంట్ లాగా ఎక్కువ సార్లు తినచ్చు. షుగర్ పేషెంట్కి ఇదే చెప్తారు, తక్కువ తినండి, ఎక్కువ సార్లు తినండి, ఎక్కువ తినకండి, అంతే. విద్యలో కూడా మత్తు నిద్ర రాకుండా ఉండాలి అంటే 3 గంటలకో 4 గంటలకో ఒకసారి ఏదైనా తిని వదిలే, తక్కువ తిను. బహువాసనం, బాగా ఎక్కువ తిని పడుకునేవాడిని కూడా లక్ష్మీదేవి విడిచిపెట్టు. అంతేకాదు, నిష్ఠుర భాషిణం చ, ఇది అందరికీ వర్తిస్తుంది. విద్యార్థి దశలో మీకు చాలా ముఖ్యం. మా బోటిగాళ్ళం ఆవేశంతో మాట్లాడలేమమ్మా, ఎక్కడో అక్కడ ఆగిపోతాం. ఎందుకంటే వయస్సు దాటిపోయింది. ధాతుషు క్షీయమాణేషు శమః కస్య నజాయతే అంటారు. అన్ని ధాతువులు క్షీణించిపోతుంటే కోపం ఎక్కడి నుంచి వస్తుందండి? ఈ కష్టం రావడం సర్దేసుకుంటాం ఇంకా. కానీ మీ వయస్సు ఎలాంటిది అంటే ఒక్కసారి ఇలా లోపల ద్వేషం కానీ కోపం కానీ వచ్చిందంటే బాంబులు పేలిపోతాయి. అంత ప్రమాదకరమైన వయస్సు అది. రక్తం ఉడుకునెత్తురు, రక్తం ఉడికిపోతూ ఉంటుంది. వెంటనే ఏదో కోపం రాగానే వెసియాలి వెసియాలి అంటాడు. వేసేస్తావు, తర్వాత జడ్జి గారు ఉన్నారు, లోపల పారేస్తారు. ఇక మళ్ళీ 20 ఏళ్ళు బయటికి రావు. ఇంకా తర్వాత ఒక క్షణంలో ఒక బలహీనత, ఆ క్షణం బలహీనం కదమ్మా, నువ్వే బలహీనం. ఆ క్షణం చాలా బలవత్తరం. నేరం ఎవరి మీదకు తోసేయడానికి ఒక బలహీన క్షణంలో, బలహీన క్షణం కాదమ్మా, అది చాలా బలవత్తర క్షణం. మనం బలహీనులు అయ్యాం అక్కడ. మన బలహీనతను క్షణం మీదకి ఎందుకు గుడ్డుతాం? అసలు క్షణాల్లో బలహీన క్షణాలు, బలవత్ క్షణాలు ఉంటాయి మన మనస్సు.